ఎంపీ కాకముందు చిన్ని గారు ఒకటి, ఎంపీ అయిన తర్వాత చిన్ని గారు ఒకటి. అధికార గర్వం పెరిగింది, పాషాణ హృదయులైపోయారు అనేటువంటిది ఒక కామెంట్. దీంతో నేను పూర్తిగా ఏకీభవించను, కానీ రాటు తేలారు అంటారు. ఎందుకంటే మొదట మీ ఇంటర్వ్యూకి ఇప్పుడు చేస్తున్న నాలుగో ఇంటర్వ్యూకి ఆ రాటు తేలిన తత్వం కనిపిస్తుంది. బట్ ఈ కామెంట్ వస్తుంది, నిజంగా పాషాణ హృదయులు అయిపోయారా, లేకపోతే రాజకీయాల్లో అందరినీ కుట్రల్ని కుతంత్రాలని చూస్తున్నారు కాబట్టి లౌక్యంగా వ్యవహరిస్తున్నారా?
నా ఆఫీసు మీరు ఎప్పుడన్నా వస్తే, ఇవాళ ఉత్సవం కాబట్టి నేను ఉండనని ఎవరు రాలా, మీ ఇంటర్వ్యూ గురించే వచ్చాను. మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల మంది వ్యక్తులు ఇప్పుడు ఉంటారు ఇక్కడ. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత చక్కగా ఆప్యాయంగా పలకరించే వ్యక్తులు లేరని చెప్పి వస్తారు. రాగానే మధ్యాహ్నం భోజనం చేయకుండా ఎవరు దూర ప్రాంతాలు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరికి వెళ్ళరు. పోయినసారి అట్టా ఎన్నో క్యాంటీన్ ఎట్టా ఉందో మా వెనకమాల ఉన్న క్యాంటీన్ చూడండి, ప్రతిరోజు మూడు వందల మంది భోజనం చేస్తారు అక్కడ. ఇది ప్రజలు నాకు నాకు నేను ఆత్మ నిత్య ఎందుకు ఉంటుంది ఎందుకు ఎందుకు ఉంటుంది ప్రజలు నన్ను ఒక ఆప్యాయంగా నేను పలకరిస్తాను కాబట్టి.
మీ మీ ఆఫీస్ ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం, ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుంటాను.
మీరు హిడెన్ హిడెన్ కెమెరా పట్టుకొచ్చి చూస్తే చెప్తారు అసలు నేను రాక అవసరం లేదండి. ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి, చిన్ని అనేవాడు అవైలబిలిటీలో ఉన్నాడా లేదా, చిన్ని అనేవాడు ఆప్యాయంగా ఉంటున్నాడు. ఎవరికాళ్ళకి అంతకుముందు ఎంపీని చూసాం, ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయాం, నీ దగ్గర ఉన్నంత యాక్సెస్ మాకు ఎవరికి లేదు.
మీ మీ అన్నయ్యే కదండి.
అంతకుముందు ఎవరన్నా ఉండొచ్చు. ఇప్పుడు అతని పేరు నేను ఉచ్చరించను, మీరు జర్నలిస్టులకి మీరే చూశారు, మీతో ఎట్లా బిహేవ్ చేశారు. ఆ జర్నలిస్టులనే కాదు ఎవరినైనా, వాళ్ళు ఇదివరకు ఎంపీలు ఏ విధంగా ఉండేవాళ్ళు, తెలుగుదేశం ఎంపీలు ఏ విధంగా ఉన్నారు,
ఇంకా నో డౌట్ మీ అప్రో మీ అప్రోచ్ వేరు, ఆయన అప్రోచ్ వేరు, నేను ఒప్పుకుంటాను.
మరి ఇంకా మీరు దానికి ప్లస్ రాటు తేలేని అంటారా? ఇవాళ నన్ను ప్రజలకి నేను చక్కగా స్వేచ్ఛగా పాజిటివ్గా వెళ్తాను. అంతేగాని ఎవరన్నా గుహన రాజకీయ నాయకులకి తప్పకుండా ఇదే విధంగా వెళ్తా.
ఓకే.
అంటే ఎవరైనా ప్రజల ఆస్తులను దోచుకుందామని సిద్ధమై చక్కటి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ప్రజలు కలగన్న భారీ అత్యంత రాష్ట్ర చరిత్రలోనే అత్యంత భారీగా నైంటీ ఫోర్ పర్సెంట్ రికార్డు ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఏదో కుట్రలు చేసి కుతంత్రాలు చేసి కుళ్ళు రాజకీయాలు చేద్దామంటే మేము ఒప్పుకోం. ఎందుకంటే మీలాగా ప్రతినిత్యం రాజకీయాలు చేయడానికి మేము రాలేదు. ప్రజల్ని సంక్షేమం అభివృద్ధి బాటలో నడపడానికే ఈ మంచి ప్రభుత్వం ఉంది, ఈ మంచి ప్రభుత్వం ప్రయాణిస్తుంది. నిరంతరం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ప్రజల చెంతన, అంతేకాని వాళ్ళ మోడీ గారు లేక ఏ విధంగా twenty forty seven Viksit Bharat, అదేవిధంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ ధ్యేయంగానే అందరం పనిచేస్తున్నాం. తప్పకుండా మీరు ఎటువంటి కుళ్ళు రాజకీయాలు, ఏదో పేపర్ పుల్లు ఇవన్నీ చూస్తే మన మధ్య మేము ఒక అనౌన్స్ ప్రజల వద్దకు వెళ్ళి మా అధినేత ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని అప్డేట్ చేయమని మా పార్టీ యంత్రాంగానికి ఒక పిలిపించారు.
మేము కూడా ప్రజల వద్ద దగ్గరికి వెళ్తున్నాం అన్నారు. సరే బాబు వీళ్ళు వస్తున్నారంటే చూద్దాం ప్రజలు ఏమవుతున్నాయో తిరిగిపిస్తారంటే ఒక్కడు ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళా. మేము దాదాపు అన్ని ఇళ్ళకి వెళ్ళి ఆన్లైన్లో వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఆన్లైన్లో రికార్డ్ చేసి పంపించడం జరిగింది. అది మా యొక్క క్రెడిబిలిటీ, అది మాకు ప్రజల దగ్గర ఉన్న అవుతుంది. మేము వెళ్తే ఆదరంగా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతా ప్రజలందరూ చక్కగా పెన్షన్ వస్తుంది, చక్కగా గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, ఉచిత బస్సు ఇచ్చారు, అన్నిటికన్నా ముఖ్యంగా మా పిల్లలకి చదువుకునేందుకు ఎంతమంది ఉంటే అంతమంది ఇచ్చారు, ఆదరిస్తున్నారు. వాళ్ళు వెళ్తే నిజంగా చెప్పు దెబ్బలు పడి, ఎందుకంటే పోయినసారి జగన్ రెడ్డి ఇక్కడికి వస్తే విజయవాడలో వరద బాధితులు ఏ విధంగా అడ్డం తిరిగారో ప్రజలు కూడా ఆ విధంగా అడ్డం తిరుగుతారు. మాకు వాళ్ళకి మీరు చూస్తే అప్పుడు కొన్ని రోజులు మీరు చూశారు ప్రజల వద్ద పాలన ఏదో పెట్టాడు, ప్రజల వద్దకు ఏదో పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యేలు వెళ్ళలేకపోయిన పరిస్థితి. మేము ప్రజల వద్ద అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల వద్ద ఉంటాం. అధికారంలో ఉంటే ప్రజా సమస్యల్ని పరిష్కరించడం కోసం తిరుగుతాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలు పోరాటం కోసం తిరిగాం.